Lalitha news కి స్వాగతం. గొర్రెలకి కావలికి వెళ్లిన కానిస్టేబుల్పై కత్తులతో దాడి చేసి 70 గొర్రెలను ఎత్తుకెళ్లిన దుండగులు. హైదరాబాద్ హయత్ నగర్ కోహెడలో గొర్రెలకి కావలి ఉన్న ఇద్దరిపై కత్తులతో దాడి చేసి 70 గొర్రెలను ఎత్తుకెళ్లిన దుండగులు. కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న నవీన్ అనే కానిస్టేబుల్ కు కత్తిపోట్లు, తండ్రికి అనారోగ్యం కారణంగా గొర్రెల మందకాడికి కావలిగా వెళ్లిన కానిస్టేబుల్ నవీన్.
నైట్ మా అన్న మా బొమ్మలు ఇద్దరు వండుకోరు ఇక్కడ. అయితే ఒక అరౌండ్ 2:45 to 3:30 మిడిల్లో ఒక 5 మంది వచ్చేసి ఫస్ట్ వాళ్ళని పడుకున్న వాళ్ళ మీద వచ్చి కూర్చొని బిరిగా కత్తులతోని దాడి చేసుకుంటూ ఆపేసారు. సప్పుడు నోట్లో గుడ్డలు కుక్కేసి ఇట్లా ఏం మాట్లాడొద్దు అన్నట్టుగా ఇట్లా కత్తులు పెట్టి ఏమైనా మాట్లాడితే పొడిచి చంపేస్తాం అన్నట్టు చెప్పేసారు. వాళ్ళ తర్వాత వాళ్ళు బొలెరో తీసుకొని వచ్చేసి వాళ్ళకి నచ్చిన ఇక వాళ్ళు పట్టిన ఇక వాళ్ళకి నచ్చిన వేసుకొని తర్వాత లాస్ట్ పోయే మూమెంట్లో మా అన్న కొద్దిగా డిఫెండ్ చేసుకోవడం ట్రై చేయడం వల్ల వాళ్ళు కత్తులతో దాడి చేసారు. తర్వాత వెళ్ళిపోయారు వాళ్ళు.
అంటే ఏ బండి తీసుకొని వచ్చారు వాళ్ళు?
బొలెరో.
బొలేరా. ఎన్ని గొర్రెలు తీసుకుపోయారు?
అరౌండ్ ఒక 40 నుంచి 70 ఎక్కువ పోయినాయి లేవు వాళ్ళ.
40 దాకా. అయినా ఎన్ని?
ఎంతమంది పై దాడి చేశారు?
ఒకరు ఇద్దరి మీద చేసిరు, కాకపోతే కత్తులతో ఒకరి మీద చేసిరు.
100 దాకా పోయినాయా?
మిగతా అతని మీద ఇట్లా చేతి గుద్దడము, లోపల దెబ్బలు కొట్టి ఒక 70 దాకా పోయినాయి.
100 గొర్రెల దాకా పోయినాయా? 100 పోయినాయా?
గొర్రెల మంది దగ్గర ఎంతమంది పండుకురు?
ఇద్దరు అనుకో
ఇద్దరు పండుకురు, ఒక ఆయన పోయి సీరియస్ ఉందా?
సీరియస్ ఉంది.
ఇది ఎన్ని గంటలకు వచ్చారు నైటు?
ఒక 2, 2:30.
ఎంతమంది ఉన్నారు దాంట్లో?
ఎవరు ఇట్లా దుండగుల ఒక 9 నుంచి 10 మంది ఉంటారు.
వచ్చిన వాళ్ళు దొంగలు 10 మంది. ఎన్ని గొర్రెలు ఎత్తుకుపోయారు?
ఒక 70 గొర్రెలు ఎత్తుకొని పోయి సార్.
70 గొర్రెలు ఎత్తుకుపోయారు.
గొర్రెలు మేకలు రెండు మేకలు ఎక్కువ.